హాయ్ అండి, welcome back to our channel. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోలో ఏ రైతులకు రుణమాఫీ వర్తించదు అనే విషయం గురించి చెప్పబోతున్నానండి. వీడియోనైతే వీలైనంత వరకు షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులు బ్యాంకుల వద్ద తీసుకున్న రుణాలను మాఫీ చేసేందుకు గైడ్లైన్స్ విడుదల చేసింది. తాజాగా విడుదలైన గైడ్లైన్స్ ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో భూమితో పాటు రేషన్ కార్డు ఉన్న ప్రతి రైతుకు 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9 లోపు తీసుకున్న లోన్ వడ్డీతో కలిపి 2 లక్షల వరకు రుణమాఫీ చేయనున్నట్లు పేర్కొన్నారు. తాజాగా ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం పలు లోన్లకు రుణమాఫీ నుంచి ప్రభుత్వం మినహాయింపు కలిగించింది. వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, PSCS నుంచి తీసుకున్న రుణాలే మాఫీ అవుతాయి. SHG, JLG, RMG, LECS రుణాలకు వర్తించదని తెలిపింది. అలాగే పునర్వ్యవస్థీకరించిన, రీషెడ్యూల్ చేసిన రుణాలకు కూడా ఈ రుణమాఫీ వర్తించదు. దీంతో పాటు వివిధ కంపెనీలు, ఫార్మ్స్ వంటి సంస్థలకు ఇచ్చిన పంట రుణాలు కూడా రుణమాఫీ వర్తించదు. రుణమాఫీపై రైతుల సందేహాలు తీర్చేందుకు ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయనుంది. రైతుల సమస్యలను 30 రోజుల్లో పరిష్కరించాలని వ్యవసాయ శాఖను ప్రభుత్వం ఆదేశించింది. రీషెడ్యూల్ చేసుకున్న వాళ్ళకి రుణమాఫీ వర్తించదు అని ఇందులో యూజ్ చేశారండి. రీషెడ్యూల్ అనే దానికి మీనింగ్ బ్యాంకింగ్ టర్మ్స్లో వేరే ఉండి ఉంటుంది. బ్యాంకింగ్ వాళ్ళకు కూడా ఈ రుణమాఫీ గురించి పర్టికులర్గా డీటెయిల్స్ ఏమీ ఇంకా రాలేదంట. మనం క్రాప్ లోన్ తీసుకున్నప్పుడు ఇయర్లీ ఇయర్లీ కంపల్సరీ రెన్యువల్ చేస్తూ ఉంటాము. అంటే I mean interest pay చేస్తూ ఉంటాం కదా, దాన్ని రెన్యువల్ అంటారు. రెన్యువల్కి రీషెడ్యూల్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. చాలామంది ఈ ఇంట్రెస్ట్ పే చేయడం వల్ల రుణమాఫీ మాకు కాదు అని చాలామంది అనుకుంటున్నారు. సో ఈ ఇన్ఫర్మేషన్ అయితే చాలామందికి షేర్ చేయండి. దీంతో పాటు రేషన్ కార్డు అయితే కంపల్సరీ ఉండాలి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అంటే గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళకి ఇవ్వరనే కదా అర్థం. సో మనం ఇయర్లీ ఇయర్లీ రెన్యువల్ చేసుకున్నా కానీ, అంటే ఇంట్రెస్ట్ పే చేసి రెన్యువల్ చేసుకున్నా కానీ పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదండి. కంపల్సరీ రుణమాఫీ అనేది revanth Reddy Garu ఇస్తారు. Thanks for watching అండి. Please do like and subscribe.